హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సోయం నరేష్. చరిత్ర సాక్షిగా ప్రపంచంలోని మేడారం గుడి ఎవరు కట్టలేరు అని డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారి ఉద్యమ సందేశము ఈ వీడియో రూపంలోని మీకు తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయగలరు.
నిలబడ్డది. కోయ ప్రాంతానికి వచ్చిన తర్వాత మేడారంలో జరగాలి సభ, మేడారంలో సభ జరగాలి. కానీ వాళ్ళ రాయిబండాని రాజు వంశంలో ఇవాళ మేడారం అనేది ఒక క్షేత్రం సమ్మక్క తల్లికి. కానీ వాళ్ళ అది తిరుమలకి ఎందుకు మార్చాల్సి వచ్చిందంటే అక్కడ ప్రభుత్వం మొట్టమొదటిసారి ప్రపంచంలో ఎక్కడ లేని మార్పుని కోయోల గుడి కోయోల మూలాలతోని అక్కడ నిర్మించే పని చెప్పినప్పుడు మనం ఆడ యుద్ధ యుద్ధానికి పిలిపియొద్దు. మనం ఒక వేలుపుడు లేపే ప్రయత్నం ప్రభుత్వం చేసేటప్పుడు అక్కడ మనం యుద్ధానికి పిలిపిస్తే సమ్మక్కకి ఎదురుగా పోయినట్టు అవుతుంది, సమ్మక్కకి ఎదురుగా పోయినట్టు అవుతుంది. సమ్మక్క గుడి కట్టుడు అంటే సమ్మక్క ఇల్లు కట్టినట్టే కదా, మన సంస్కృతి పునర్నిర్మాణం కదా. కాబట్టి అక్కడ ప్రభుత్వం కొంత స్వేచ్ఛనిచ్చింది. ఏడు వేల బొమ్మలను, పడిగ బొమ్మలను, నూట ఒక్క రాజ్య చరిత్రని, నూట ఒక్క వేలుపు చరిత్రను మొత్తంగా కూడా ఏడు వేల బొమ్మలతోని ఇవాళ మనం మేడారం గుడి నిర్మాణం కాబోతోంది. ప్రపంచంలో ప్రపంచంలో మేడారం లాంటి గుడి మళ్ళీ ఎవడు కట్టడు, కట్టబోడు. అంత శ్రమిస్తారు అక్కడ మన రీసెర్చ్ సెంటర్ పిల్లలు. అర్థమైతలేదు కానీ అది బ్లాస్ట్ అయినాక తెలుస్తుంది. ఎందుకంటే కొంతమంది చూస్తారు ఏమొస్తుంది అనేది. సమ్మక్క అంటే ఎట్లుంటుంది, ఆదివాసులకు చరిత్ర లేదన్న వాళ్ళకి సీతక్కకు ఒకటే చెప్పిన, ఆదివాసులు అనాగరికులు బోసిగుడ్డలు కట్టుకుంటారు అనే ప్రతి ఒక్కరికి మాటతో సమాధానం కాదు. మేడారం వచ్చి వాడు బొమ్మలు అర్థం చేసుకోవాలంటే వంద జన్మలు ఎత్తాలి. మళ్ళీ ఈ కొసకు స్టార్ట్ అయిన బొమ్మ ఆ కొసకు ఎండ్ అయ్యే బొమ్మ ఉంటుంది కదా, దీని నుంచి ఆ కొసకి వెళ్ళాలంటే వంద జన్మలు ఎత్తినా కానీ ముక్కు నేలకు రాకినా కానీ అర్థం కాదు. మళ్ళీ వచ్చి డోలోనో లేకుంటే పట్టెడోనో మొక్కితే తప్ప మళ్ళీ అర్థం కాని చరిత్ర ఇవాళ నిర్మాణం కాబోతుంది. అంటే ఆ ప్రైవసీని ఇవాళ ప్రభుత్వం అక్కడ ఇస్తాను. రాయబండారాజు గుడికి ఆ ప్రైవసీని ఇస్తాంది. సేమ్ టైం సీతక్క కూడా ఆ వంశమే, ఆ ఆడిబిడ్డే కాబట్టి కొంత ఆ కోఆర్డినేషన్లో మనం నిలబడ్డం చేసినాం. రేపు పొద్దుగాల ఏ బ్రాహ్మణుడు లేకుంటే కుట్రదారులు వేరే మతపోడు అక్కడికి రాకుండా మనం దాన్ని మొత్తం చేయగలిగినాం, బ్రహ్మాండంగా చేస్తాం. కాబట్టి జాక్ చైర్మన్ గారికి నేను విన్నవించిన, ఇది కరెక్ట్ సమయం కాదు. మరి ఎట్లా చేద్దాం అంటే ఇంకొకటి ఉన్నది కదా, ఇంకొకటి ఉన్నది కదా, పుట్టుగద్ది ఉన్నది కదా సిరమల్ల. మరి కానీ అనుకున్నప్పుడు సిరమల్ల, సిరమల్ల పుత్తదేం కాదు. మొట్టమొదటిసారి సమ్మక్కని రాయబండారు ఉరికెలు, సోడోలు, ఈ ధనసరోలు, ఈ సుంతోలు వీళ్ళందరూ కొట్టెమూరు పట్టుకొని వచ్చేటప్పుడు చాందా నాగ్పూర్ నుంచి వెళ్ళి ఇలా రాజ్యం అక్కడనే ఎడ్ల బండిలు వచ్చేటప్పుడు ఆ త్రివేణి సంగమం దాటి మొట్టమొదటిసారి వచ్చింది ముసలమ్మ గుట్ట సిరమల్లకే వచ్చింది. అక్కడేం చరిత్ర లేదని కాదు, కాబట్టి అక్కడనే మనం తీసుకుందాం. కాబట్టి ఇక్కడ ఒక ప్రోగ్రాం, అక్కడ కొమరం భీం దగ్గర ఒక ప్రోగ్రాం, ఇక్కడ సిరమల్ల ప్రోగ్రాం. దాన్ని ఆర్గనైజ్ చేయడానికి ఇవాళ బొగ్గుట్ట లాంటి ప్రాంతాలు మనం తీసుకున్నాం. ఇక్కడ ఏం మెసేజ్ పోతుంది? ఇవాళ ఈ బొగ్గుట్ట కార్యక్రమం అన్నపురెడ్డిపల్లి జరిగేటప్పుడే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆదివాసులంతా ఆర్గనైజ్ అవుతారని పోతుంది. డిసెంబర్ నాలుగో తారీఖు ఒక లక్ష మందితోని ఆ లక్ష మందితోని ఆ పున్నమిల సమ్మక్క తల్లి దగ్గర ఒక్కసారి కనుక లంబాడీ ఎస్టీ జాబితా నుంచి తొలగించాలంటే అక్కడ ఢిల్లీ సుప్రీంకోర్టు కదులుతుంది. అరే ఇక్కడ ఏదో జరగబోతాంది. సేమ్ టైం మనం కొమరంభీం పోరుగడ్డలు కూడా డిసెంబర్ తొమ్మిదికి మనం పిలుపునిస్తాము. డిసెంబర్ నాలుగున జరిగే సభ, డిసెంబర్ తొమ్మిదిన జరిగే సభ, ఈ రెండు సుప్రీంకోర్టు యొక్క నిర్ణయాన్ని మార్చే సభలుగా మారాలనేదే జాతి యొక్క ప్రణాళిక, జాతి యొక్క ప్రణాళిక. కాబట్టి ఇప్పుడు సమ్మక్కని బ్యాలెన్స్ చేసుకుంటే మనం సిరమల్లకు వచ్చినాం. సిరమల్లను చిన్నగా చూడాల్సిన పని లేదు. వాస్తవం కూడా మేడారం అన్న శక్తిపీఠం కాదు, కానీ చరిత్రలో సిరమల్ల శక్తిపీఠం, నూట ఒక శక్తిపీఠం. కాబట్టి ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన పని లేదు. ఆ చరిత్రను తెలుపుకుండా మనం ముంగడికి పోయే కార్యక్రమాలు మనం తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ సభల తర్వాత కూడా పరిష్కారం రాకుంటే సత్యన్న నిర్ణయాన్ని సగౌరవంగా నేనే స్వీకరిస్తాను చెప్తాను. నిన్న కూడా నిన్న కూడా ఒక ఇంటర్వ్యూలో మనం చెప్పినాం, మనం మాట్లాడిన దాంట్లో ఇవాళ గాలి వినోదు లాంటి గాలి మాటలు చెప్పేటోళ్ళకి ఒకటే చెప్తాను. ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంతంలో కూడా సామాజిక కులాలు కానీ మేధావులు అనేటోళ్ళందరూ ఒకటే ఒకటే చెప్తాను ఆదివాసులుగా. కోయలు వలస రాలేదు, గోండులు వలస రాలేదు. భారతదేశంలో ఎక్కడికక్కడ కోయలు గోండులు వాళ్ళుండే ప్రాంతాలలో వాళ్ళు నివసిస్తారు. నర్మదాలో నివసించే అక్కడున్న బెగ్గా ట్రైబ్స్ కానీ, గోదావరి పర్యాటక పర్యాటక ప్రాంతం మా కోయలు కానీ, ప్రాణహిత ప్రాంతంలో ఉన్న గోండులు కానీ, ఇట్లా జియోగ్రాఫికల్గా నదులు కొండలు ప్రాంతాల్లో మా నివాసాలు ఉన్నాయి తప్ప మేము ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి విభజించబడలేదు. ఎప్పుడైతే దేశానికి స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ప్రత్యేకంగా గోండ్వానా రాజ్యం కావాలనుకున్నప్పుడు భాషా ప్రయుక్త రాష్ట్రాలలో గోండులకి గోండు భాష ఉన్నది, భూభాగం ఉన్నది, చరిత్ర ఉన్నది. మా సెంట్రల్ ఇండియాని రాష్ట్రం చేయాలంటే కూడా కుట్రలు చేసి మా ప్రాంతాన్ని ఒరిస్సా కింద, ఛత్తీస్గఢ్ కింద, మధ్యప్రదేశ్ కింద, మహారాష్ట్ర కింద, ఆంధ్రప్రదేశ్ కింద ముక్కలు చేసి వాళ్ళ మమ్మల్ని చెక్కలు చేసి ఆగమాగం చేసి రైనా గారి మీద ఓపిక పట్టినాం. ఇప్పుడేమంటారంటే ఈ తెలంగాణ కాడ మేము వలస వచ్చినమాట. వీడు వలస వచ్చిండ్రా నాయన నువ్వు పంచాయతీ తెలుసు అంటే గాలి వినోదులు అంటే కూర్చొని వీళ్ళే వలస వచ్చిండ్రు అంటారు. ఇప్పుడు మేము దానికే సమాధానం చెప్తాను చెప్పాలా? భారత రాజ్యాంగంలో నీ తెలంగాణ అరవై తొమ్మిది సంవత్సరాలు కొట్లాడినావు కదా, అరవై తొమ్మిది సంవత్సరాలు పదిహేను వందల మంది చచ్చిపోయిన తర్వాత నీ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అయ్యే ముందు తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రం ముక్కలుగా కొత్త రాష్ట్రం ఏర్పడాలన్నా కానీ ఆర్టికల్ త్రీ అనేది ఒకటి ఉంటుంది. ఆర్టికల్ త్రీ ఏమని చెప్తుంది అంటే చాలా స్పష్టంగా భారత యూనియన్లో ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయవలసి వచ్చినప్పుడు దీనికి ఒక ఓనర్ ఆఫ్ ఇండియా ఉన్నాడు ఈ ల్యాండ్కి, భారత ఉపఖండానికి. వాడు ఎవడంటే కొన్ని వేల సంవత్సరాలుగా గోండ్వానా భూభాగాన్ని పరిపాలించుకుంటూ దానిపైన సర్వజనిత హక్కును కలిగి ఉన్నాడు. ఆ హక్కును కలిగిన గోండుల యొక్క భూమిది బ్రిటిష్ తర్వాత కొన్ని చరిత్రకారులు కోల్పోయినాక బ్రిటిష్ రాజ్యంలో స్వతంత్రం వచ్చేటప్పుడు కూడా ఒక అగ్రిమెంట్ ప్రకారమే అది కూడా ఇది గోండ్వానా భూభాగం కింద స్వతంత్రం బదిలీ అయింది. కాబట్టి ఆ ఓనర్స్ యొక్క పర్మిషన్ కోసం గౌరవప్రదంగా పార్లమెంటులో ఆర్టికల్ త్రీ అనేది సవరణ చేసుకుంటా ఈ భూభాగాన్ని మేము డివైడ్ చేస్తానని తప్ప దీనికి గోండులకే హక్కు ఉంటుందనే ఆర్టికల్ త్రీ అది. నువ్వు న్యాయశాస్త్రం చదివినావు కదా, నువ్వు దాన్ని చదివినాక అప్పుడు వచ్చి మా జాక్ దగ్గర కూర్చొని మాట్లాడితే నీకు పాఠాలు చెప్తాం. అంతే తప్ప నోరు ఉన్నది కదా అని ఇష్టం వచ్చినట్టు తెలంగాణ తెలుగు కల్లోలమని మేధావులమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదా ఖబర్దారు బిడ్డ, బరాబరిగా తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నువ్వు ఆర్జిన్ తెలుసుకో ఫస్ట్. కోయల ఆర్జిన్ ఏంది, గోండుల ఆర్జిన్ ఏంది, మీ కులాల ఆర్జిన్ ఏంది, ద్రవిడియన్స్ ఎట్లా వచ్చిండ్రు, దళితులు ఎట్లా వచ్చిండ్రు, బహుజనులు ఎట్లా వచ్చిండ్రు, సామాజిక కులాలు ఎట్లా వచ్చినాయి, లంబాడ ఆర్జిన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ చరిత్ర చదువునరా నాయన అంటే మేము వలస వచ్చినమాట. నీ ఆర్జిన్ ఎక్కడి నుంచి వచ్చింది చరిత్ర, ఇవన్నీ తెలవకుండానే ఇవాళ చాలా మూర్ఖంగా కొంతమంది దబాయింది. ఇవాళ గాలి వినోద్ మాట్లాడినట్టు రేపు పొద్దుగాల ఇంకో వినోద్ మాట్లాడతారు కదా, అవి ఆ రకంగా వాళ్ళు ఒక కుట్రపూరితంగా తీసుకొని వస్తారు. కాబట్టి దాన్ని కూడా మనం డిఫెండ్ చేయడానికి ఇవాళ వలసలేంది, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, లంబాడీలు కూడా ఇవాళ మాట్లాడతారు. మనం కొన్ని కొన్ని వీడియోలలో చూస్తాం, వీళ్ళు ఆఫ్రికా నుంచి వలస వచ్చారు, వీళ్ళు ఆఫ్రికా బొమ్మని మాట్లాడతారు. కొంతమంది మేధావులు మాట్లాడతారు కదా, సీతారామ నాయక్ వీళ్ళంతా ఆఫ్రికా నుంచి వచ్చింది వాస్తవమే, మేము రాలే, భారత ఉపఖండం వచ్చింది, మేము చెప్పలే, జియోగ్రఫీ చెప్పింది. కాంపిటేటివ్ చదివే ప్రతి విద్యార్థి దీన్ని చదువుతాడు. ఆఫ్రికా నుంచి ఒక ముక్క భూమి కనిపించినప్పుడు విభజన చెంది గోండ్వానా భూభాగం అనేది ఏడు ఖండాలు ఉన్న ఈ భూమి యురేషియా, యూరప్, అక్కడ ఉన్న ఆసియా ఖండాలు అటుపక్క పోతే గోండ్వానా కింద ఉన్న ఐదు ఖండాలు ఇవాళ ఐదుగా విడిపోయేటప్పుడు ఆస్ట్రేలియా ఒక పక్క పోయింది, ఇండియా వచ్చి ఆసియా కాంటినెంట్ గుద్దింది, ఆఫ్రికా అక్కడనే ఉండిపోయింది, దక్షిణ అమెరికా ఇక పక్కకు జరిగింది. ఇటువంటిది ఏ థియరీ చెప్పింది మేము చెప్తలేం, జాక్ చెప్తలేదు, వీళ్ళు చెప్తే ఎవరు చెప్తలేదు, జాగ్రఫీ చెప్పింది. మరి మేము బరాబరే వచ్చినాం, మరి నువ్వేంచెలు వచ్చినావు, తెగిపడిన గోండ్వానా ముక్కలని యూరోప్ నుంచి వచ్చిన పాడుకోవని చెప్తారు. ఏముందా మేము చెప్పేది అట్లా జాగ్రఫీ ప్రకారమే చెప్తాను. అంటే ఇగో ఈ రకంగా ఆఫ్రికా నుంచి, మరి ఆఫ్రికా నుంచి వచ్చినాం భయ్, ఆఫ్రికా నుంచి వచ్చినోడే భారతదేశంలో ఒరిజినల్ ఒరిజినల్ వాడు నల్ల తోలుతోని ద్రవిడ లక్షణాలు కలిగి ఉంటాడు. మరి నువ్వు అట్లా లేవు కదా. ఇవన్నీ ముందుగా చదువు గాలి వినోద్ కుమార్, ఈ చరిత్ర చదువు, నీ ఆర్జిన్ నువ్వు చదవకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావంటే ఊరుకోవడానికి ఆదివాసులు ఈ దఫాకనేది సిద్ధంగా లేరు. కాబట్టి అన్నింటినీ డిపెండ్ చేస్తాను జాగ్రత్త, ప్రతిదీ సైంటిఫిక్గా, కాన్స్టిట్యూషన్గా, ఉద్యమ పరంగా, ఉద్యమ స్ట్రాటజీలు, ఎత్తుగడలు, శత్రు బలం, బలహీనత, న్యాయపరమైన అంశాలు ఎక్కడ కూడా కొదవ రాకుండా, సేమ్ టైం జాతిలో ఉన్న కుట్రదారులు కూడా కుర్దు పటేళ్లను కూడా ఎక్కడికక్కడ తొక్కిపెట్టి యుద్ధం ఎట్లా గెలిపియాలో జరిగే ప్రాణ ఇద్దరమే కలబడతానం కావచ్చు.
ఇద్దరమే కనపడతాం కావచ్చు. మద్ది మొట్టు కాలినాక నాటి బూడిదని ముట్టుకుంటే లోపల ఏముంటుంది? శాఖ ఉండి కాలుతుంది. బూడిదని ఇట్లా అంటాం. అదే వేరే చెట్టు కాలినాక పట్టేది ఉంటే బూడిద కిందికి పోతుంది. కానీ మద్ది మొట్టును ముట్టి చూడు, శాఖ ఎట్లా వస్తుందో, ఎట్లా కరెంట్ వస్తుందో, అట్లనే ఉంటుంది కథ. కాబట్టి ఎక్కడ కూడా మనం వెనక్కి పోయేది లేదు. కంపల్సరీ ఈ పోరాటంలో ఈ కుట్రలను వీటిని మనం తిప్పికొట్టడానికే ప్రణాళిక చేసినాం. వాళ్ళ ఉద్యమ కార్యాచరణ విషయంలో కూడా డిసెంబర్ తొమ్మిదికి వాళ్ళ సుప్రీంకోర్టుకు సంబంధించిన అది ఉన్నది, ఏమున్నది, వాదన ఉన్నది, హియరింగ్ ఉన్నది. ఆ హియరింగ్కు ముందు మనకు ఒక ప్రణాళిక జరగాలి. ప్రణాళిక జరగ.